Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా కాంతివంతంగా మెరవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ మధ్యకాలంలో ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అందమైన ముఖం కోసం వేల కొద్ది డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పిగ్మెంటేషన్, మంగు మచ్చలు వంటి సమస్యలు ఉన్నప్పుడు మనం ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ప్రయోజనం కనబడుతుంది. మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడటం వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాని ఉపయోగిస్తే చాలా మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పిగ్మెంటేషన్, mangu machalu, మొటిమలు, అలాగే నల్లని మచ్చలు అన్నీ తొలగిపోతాయి. దీనిలో మనం ముఖ్యంగా పపాయ అంటే బొప్పాయి పండు వాడుతున్నాం. బాగా పండిన బొప్పాయి పండును ఈ సైజులో తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. బొప్పాయిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి మనలో చాలామందికి తెలుసు. అలానే బ్యూటీ ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి. ముఖం మీద నల్లని మచ్చలు, మొటిమలు ఇలా అన్ని రకాలను తగ్గించి ముఖం కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. బొప్పాయి పండులో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది చర్మంలో మృత చర్మ కణాలను తొలగించి రంధ్రాలను తెరిచి చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చడంలో సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఎంజైములు సమృద్ధిగా ఉండటం వలన పొడిగా మారిన చర్మాన్ని తేమగా ఉండేలాగా మాయిశ్చరైజింగ్ చేస్తుంది. విటమిన్ ఏ, విటమిన్ సి ఉండటం వలన చర్మ ఛాయను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ట్యాన్ తొలగించడానికి సహాయపడుతుంది. దీనిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలు లేకుండా చేస్తుంది. ఈ ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ బొప్పాయి పండు నల్లటి వలయాలను తగ్గిస్తుంది. ముడతలు, వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. చూసారుగా, మెత్తని పేస్ట్గా తయారు చేసుకున్నాం కదా. ఈ పేస్ట్ని మనం ఒక బౌల్లో తీసుకోవాలి. బొప్పాయి పండు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. చర్మాన్ని తేమగా ఉంచడంలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మానికి అవసరమైన పోషణను కూడా అందిస్తుంది. కాబట్టి బొప్పాయిని చర్మ సంరక్షణలో వాడవచ్చు. ఇక మనం ఈ పేస్ట్ని ఈ విధంగా చేసిన తర్వాత మనం దీనిలో మూడు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. వాటిలో మొదటిది పసుపు. పసుపు చర్మ సంరక్షణ, ముఖ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో కర్కుమిన్ అనే శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనం ఉంటుంది. ఇది ఎరుపును తగ్గించడానికి, అలాగే మంగు మచ్చలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం చేస్తుంది. మొటిమలు మచ్చలు తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే చర్మ ఛాయ సమానంగా ఉండేలా చేసి పిగ్మెంటేషన్, మంగు మచ్చలను తగ్గించడానికి పసుపు చాలా బాగా సహాయపడుతుంది. పసుపులో ఉండే కర్కుమిన్ వృద్ధాప్య లక్షణాలకు ఆలస్యం చేయటానికి సహాయపడుతుంది. అలాగే వృద్ధాప్యానికి దోహదపడే ఫ్రీ రాడికల్స్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. ముడతలను తగ్గించడానికి సహాయపడుతుంది. చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. చర్మ సంరక్షణలో పురాతన కాలం నుండి పసుపును వాడుతున్నారు. అయితే మార్కెట్లో దొరికే ప్యాకెట్ పసుపు కన్నా మనం పసుపు కొమ్ములను తెచ్చి పౌడర్గా ఆడించుకున్న పసుపు అయితే మంచిది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి పసుపును వాడి మంగు మచ్చలను, పిగ్మెంటేషన్ తగ్గించుకోండి. ఇక ఆ తర్వాత దీనిలో రెండు స్పూన్ల పాలను వేయాలి. పాలల్లో ఉన్న పోషకాలు కూడా ముఖానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. పాలల్లో ఉండే ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్ అయిన లాక్టిక్ యాసిడ్ చర్మాన్ని సున్నితంగా ఎక్స్ఫ్లైట్ చేస్తుంది. చర్మం మీద ఉన్న మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అలాగే దీనిలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన చర్మ కణజాలాలను మరమ్మతు చేయడంలో సహాయపడి కఠినమైన మచ్చలను తేలికగా చేసి మచ్చలు తొలగించడానికి సహాయపడుతుంది. చర్మ కణాల పునరుద్ధరణను ప్రోత్సహిస్తే సహజ మెరుపు పెంచుతుంది. చర్మాన్ని దెబ్బతినకుండా లోతుగా హ్యామ్ తేమగా ఉండేలా చేస్తుంది. ప్రోటీన్స్, కాల్షియం, పొటాషియం వంటి ఖనిజాలు కూడా సమృద్ధిగా ఉండటం వలన కొలాజన్ ఉత్పత్తికి మద్దతు ఇచ్చి దృఢంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత తేనె తీసుకోవాలి. అర స్పూన్ తేనె తీసుకుని పాలు, తేనె, పసుపు బొప్పాయి పేస్ట్లో బాగా కలిసేలా కలపాలి. తేనె కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. ఇది సహజ సిద్ధమైన మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ఇది ఎక్స్ఫ్లైట్గా పనిచేస్తుంది. తేనె ఒక ఎక్స్ఫ్లైట్గా పనిచేయడమే కాకుండా చర్మానికి అవసరమైన తేమను అందించి మృదువుగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా తేనెలో తేలికపాటి ఆల్ఫా హైడ్రాక్సీ ఆమ్లాలు ఉంటాయి. ఇవి మృత చర్మ కణాలను సున్నితంగా తొలగిస్తాయి. తేనెలో ఉండే ఫ్లవనాయిడ్స్ కొలాజన్ మరియు ఎలాస్టిన్ ఉత్పత్తిని పెంచుతాయి. మొటిమలకు సంబంధం ఉన్న వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మంపై బ్యాక్టీరియాను సమతుల్యం చేయడం ద్వారా మొటిమలు రాకుండా కాపాడుతుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి తేనె అద్భుతంగా పనిచేస్తుంది. తేనె ఏ కంపెనీ తేనె వాడవచ్చు. మీకు ఆర్గానిక్ తేనె దొరికితే ఆర్గానిక్ తేనె కూడా వాడవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న బొప్పాయి గుజ్జులో పసుపు, పాలు, తేనె వేసి అన్నీ బాగా కలిసేలా కలిపేసుకున్నాం. ఈ పేస్ట్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత తేలికపాటి నీరుతో, అంటే చల్లగా లేకుండా వేడిగా లేకుండా గోరువెచ్చగా ఉన్న నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు ఈ ప్యాక్ వేసుకుంటూ ఉంటే ముఖం మీద పిగ్మెంటేషన్, మంగు మచ్చలు, నల్లని మచ్చలు, మొటిమలు, ముడతలు ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. మనం తీసుకున్న నాలుగు ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. పప్పాయ కూడా సంవత్సరం పొడవునా అందుబాటులోనే ఉంటుంది. కాబట్టి బొప్పాయి, అలాగే పసుపు, పాలు, తేనె ఈ నాలుగింటితో ఈ ప్యాక్ తయారు చేసుకుని మీరు రెగ్యులర్గా వాడుతూ ఉంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. మనం చర్మ సమస్య వచ్చినప్పుడు కంగారు పడి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలా ఇంటి చిట్కాలను ఫాలో అయితే చాలా తొందరగానే తగ్గిపోతాయి. mangu machalu, నల్లని మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్. అలాగే ఎండాకాలం వచ్చేస్తుంది. ఈ ఎండాకాలంలో సన్ ట్యాన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ సన్ ట్యాన్ తొలగించడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. పాలల్లో ఉన్న పోషకాలు చర్మానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చర్మం సహజసిద్ధంగా క్లెన్సింగ్ అవటానికి పాలు చాలా బాగా సహాయపడతాయి. పాలు సున్నితమైన మరియు ప్రభావవంతమైన క్లెన్సర్గా పనిచేస్తాయి. చర్మంలో సహజసిద్ధంగా ఉన్న తేమను తొలగించకుండా మురికి, నూనె, మలినాలను తొలగిస్తాయి. అలాగే పాలల్లో ఉండే లాక్టిక్ ఆమ్లం మృత చర్మ కణాలను సున్నితంగా తొలగించడంలో చాలా బాగా సహాయపడుతుంది. నిస్తేజంగా మారిన చర్మంలో ఉత్తేజితాన్ని ఉండేలా చేస్తుంది. ఇక పసుపులో ఉండే కర్కుమిన్ చాలా అద్భుతంగా చర్మ సంరక్షణలో పనిచేస్తుంది. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అయ్యి చర్మం మీద ఎటువంటి సమస్యలు లేకుండా అందమైన కాంతివంతమైన చర్మాన్ని సొంతం చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.